RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని, ఒక గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. ఇది ప్రత్యేకమైన విధి విధా విధి విధానాలతో పాటు కూడా ఒక గొప్ప మంత్రాన్ని ఈరోజు వివరించడం జరుగుతుంది. ఈ మంత్రానికి సంబంధించిన పరిహారాలు ఎలా చేయాలి, విధానంగా చేసుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ఈ మంత్ర సాధన చేసిన వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా వివరించడం జరుగుతుంది. నియమ నిష్టలతో ఈ మంత్రాన్ని కూడా ఈ మాసంలో చేసినట్లయితే వచ్చే మూడు మాసాలలో కొన్ని ఎదుర్కొనే సమస్యల నుంచి విముక్తి కలగడానికి ఒక విధానంగా ఒక మంత్రాన్ని నేను ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రంతో పాటు కొన్ని విధానాలతో పాటు కూడా ప్రత్యేకమైన నియమనిష్టలు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరంలో కూడా షష్ఠకూటమి గ్రహాల వల్ల గ్రహజాతకులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి సంబంధించిన విషయంలో కూడా కొన్ని విధానాల్లో కుటుంబ సఖ్యతను, భార్యాభర్తల సఖ్యతను, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడేవారు కానీ ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా ఆరోగ్య సమస్యల వల్ల కానీ కొన్ని ఎదుర్కొనే సమస్యలు కొన్ని విధానంగా ఉంటాయి. అలాగే భూతగాదాలు కానీ, అలా పోలీస్ స్టేషన్లు, కోర్టు సంబంధించిన వ్యవహారాలు కానీ, ఆ కుటుంబ సభ్యులు కానీ, రక్త సంబంధాల విషయాలు కానీ, ప్రజల్లో కానీ, జ ప్రజల్లో ఇబ్బంది కానీ, రాజకీయ నాయకులకు సంబంధించిన ఉన్నత అధికారులు ఎవరైనా సంబంధించిన కొన్ని ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా కానీ ఈ మంత్రాన్ని ఉద్యోగంలో ఉన్నవారు కూడా, ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఈ మంత్రాన్ని సాధన చేయడం వల్ల వాళ్ళకి అనుకునే జరగడము, అవన్నీ ఆటంకాల నుంచి తొలగిపోవడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని మీరు గృహస్థానంలో కానీ లేకుంటే దేవాలయంలో కూడా చెప్తాను. ఈ మంత్రాన్ని వరాహస్వామి దేవాలయం ఎక్కడున్నా పర్లేదు, లేకుంటే విష్ణుమూర్తికి సంబంధించిన నరసింహస్వామి దేవాలయం చాలా ముఖ్యమైన దేవాలయము. ఆ దేవాలయంలో మీరు ఈ మంత్రాన్ని సాధన చేసినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితాలు మాత్రము మీరు పొందడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా బహిర్గతం చేయకుండా ఈ మంత్రాన్ని యథావిధిగా మీరు సాధన చేస్తే అనుకూలత మీకు జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ సంవత్సరం ఆరోగ్య సమస్యలు, తర్వాత అన్ని విధాలుగా ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ వచ్చే సంవత్సరంలో కూడా చాలా కొన్ని మీరు కష్టాలను ఎదుర్కొనే సమస్యలు ప్రతి ఒక్క జాతకులకు మాత్రమే ఉంది. కానీ ఈ సంవత్సరమే కాదు, అయిపోలేదు. ఇంకా వచ్చే రెండు మాసాలు, మూడు మాసాలు, ఒక మాసం అయిపోయింది. ఇంకా రెండు మూడు మాసాలలో కూడా అతి దారుణమైన కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆ సంఘటనలు మీరు ఎదుర్కోవాలంటే దైవ చింతనలో ఉండాలి. ప్రతిదీ కూడా ఒక మంత్రోచ్చారణ మీరు భక్తి శ్రద్ధలతో ఉండండి. లేనిపోని దాంట్లో మీరు తలదూర్చకండి. లేనిపోని తలదూర్చితే చాలా వివాదాల్లో చిక్కుకునే సమస్యలు ఉంటారు. అదే రాజకీయ రాజకీయ వ్యవస్థలో కూడా చాలా అవరోధాలు జరిగే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళకి అనుకూలంగా లేకపోవడము, ఆ ఉన్న పార్టీలలో కానీ వాళ్ళకి విభేదాలు జరగడము, అలాగే పోలీస్ స్టేషన్ సంబంధించిన కేసులు కానీ, అలాగే భూ సంబంధించిన విషయాలు కానీ, అలాగే ఈ సంవత్సరం కూడా చాలా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఈ సంవత్సరం గురించి కూడా కొన్ని విధానంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ మీకు తోచినంత మీకు దేవాలయ దర్శనం అంటే విష్ణుమూర్తి దేవాలయం కానీ అమ్మవారి దేవాలయం కానీ మీరు శివ శివ దర్శనం చాలా ముఖ్యమైన దర్శనము. అలాగే మీరు ప్రత్యేకమైన యాగాలు చేయించుకుంటే మీకున్న గ్రహ దోషాల నుంచి విముక్తి కలగడము, ఆరోగ్య సమస్య నుంచి విముక్తి కలగడము, అపమృత్యు దోషాలు ఈ సంవత్సరం విపరీతంగా ఉంటాయి. తను జాగ్రత్తగా, భయాన్ని భయం గురించి చెప్పట్లేదు కానీ జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. పూర్తిగా ఆయుష్ నిండకుండా చనిపోవడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. స్త్రీ శాపము, సర్పశాపము, దైవ శాపము, అలాగే గురుదోషము, దైవ ఇవన్నీ శాపగ్రస్తులై కొన్ని పితృదోషాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తాయి. ఈ షష్టకూటమి గ్రహాలు శని ప్రభావం వల్ల ఎక్కువ ఇబ్బంది కలుగుతుంది. దాన్ని జాగ్రత్తగా నేను ఈ మంత్రాన్ని నేను జాగ్రత్తగా చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని శ్రద్ధ విని మీరు ఈ మంత్రాన్ని ఉత్తరముఖంగా కూర్చొని ఈ మంత్రాన్ని సాధన చేయాలి. అలాగే ప్రతిరోజు అంటే ఇరవై ఒక్క రోజులు కానీ ప్రతిరోజు సాధన చేయండి. ఇది ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు కాదు. ఈ మంత్రాన్ని మీరు ఈ సంవత్సరం అంతా చేసిన చాలా మంచిది. అలాగే మీకు వీలైతే స్త్రీలు పురుషులు ఎవరైనా సాధన చేయొచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా చేయొచ్చు. కానీ నియమనిష్టలతో ఉండండి. కానీ ప్రతిరోజు కూడా మీరు ఈ మంత్ర సాధకులు ఎవరైనా కొంచెం నియమనిష్టలతో ఉండి మీరు ఈ మంత్ర సాధన చేస్తే మీకు ఏదైతే ఉందో అంటే నెగిటివ్ ఏదైతే ఉందో నెగిటివ్ తొలగిపోవడం జరుగుతుంది. మీరు అనుకున్నది అతి తొందరలో మీరు విధానంగా మీరు దాని నుంచి బయటపడడం జరుగుతుంది. అలాగే ఇది ఉత్తర వారాహ ముఖ మంత్రము. ఈ మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో ఆ వరాహస్వామి వల్ల మీకు అనుకూలంగా మీకు అన్ని విధాలుగా జరుగుతాయి. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. ఈ మంత్రాన్ని బహిర్గతం చేయకుండా మీరు మానసికంగా చేయండి. గృహస్థానంలో అయినా పర్లేదు, దేవాలయంలో విష్ణుమూర్తి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కానీ మీకు వీలైతే ఇంకా మంచిగా వరాహ వరాహస్వామి దేవాలయం ఎక్కడున్నా మీరు అక్కడ చేయండి. మీకు అనుకూలత ఈ మంత్ర సాధన వల్ల మీరున్నది ఏదైతే ఉందో మీరు తొలగి తొలగించుకోవడానికి వీలవుతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. ఓం నమః పంచవదనాయ ఉత్తరముఖే ఆదివరాహాయ గ్లం సకల సంపత్కరాయ స్వహ. ఓం నమః పంచవదనాయ ఉత్తరముఖే ఆదివరాహాయ గ్లం సకల సంపత్కరాయ స్వహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు ఉదయం సాయంత్రం మీరు సాధన చేయండి. ప్రతిరోజు కూడా మీ ప్రయాణంలో కూడా ఈ మంత్రాన్ని మానసికంగానే మీ ప్రయాణం చేసేటప్పుడు మంత్రాన్ని సాధన చేయండి. మీకు అనుకూలతగా ఏర్పడుతుంది. ఈ మంత్రం వల్ల చాలా విశేషమైన ఫలితాలు ఉన్నాయి ఉంది కాబట్టి మీకు ఈ మంత్రాన్ని సేకరించి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. అలాగే ఇలాంటి మంత్రాలు మీకు ప్రత్యేకంగా మీరు ఒక శ్రద్ధగా భక్తితో మీరు ఆలోచన పెట్టి చేయండి. ఈ సంవత్సరం అతి ఇంకా వచ్చే రెండు మూడు మాసాల్లో మీరు ఎదుర్కొనే చాలా ఘట్టమైన కొన్ని సంఘటనలు అతి దారుణంగా ఉంటాయి. వీటి నుంచి మీరు బయటపడాలంటే ఒక దైవ చింతనలో మీరు ఏకాగ్రతతో ప్రతి దాంట్లో కూడా మీరు ఆలోచించి మీరు అడిగేయండి. ఏదైనా కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళు కూడా అతి జాగ్రత్తగా ఈ సంవత్సరంలో ఆలోచించి వేయండి. కొత్త వ్యాపారం చేసే వాళ్ళు కూడా దాని నుంచి కొంచెం విముక్తి. ఎవరికైనా ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా ఆ గుండెకు సంబంధించిన వ్యాధులు, మెదడుకు సంబంధించిన వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, అలాగే కిడ్నీకి సంబంధించిన వ్యాధులు, ఈ ఇది చాలా గొప్ప అంటే గొప్పగా ఈ సంవత్సరం అంతా ఇలానే జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, గుండెకు సంబంధించింది, బ్లడ్ అంటే బ్రెయిన్లో అంటే బ్లడ్ క్లాట్ అవ్వడం, బ్రెయిన్ ట్యూమరు, ఇలాంటి బ్రెయిన్ అంటే నరాలు చితికిపోవడము, అలాగే ఐబీపీ టెన్షన్ వల్ల ఇలాంటి ప్రాబ్లం జరుగుతాయి. అలాగే కిడ్నీ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటి కొంచెం నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. అలాగే మీరు ప్రత్యేకంగా ఏదైనా జాతకరీత్యా సమస్యల గురించి అడగాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేయండి, దానికి నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.